అందుకే కాబోలు అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం ఇలా సెలవిస్తూ ఉంది, ప్రభు అయిన యేసు పునరుత్థానము గూర్చి అపోస్తలులు మహాశక్తితో సాక్ష్యములిచ్చిరి. ఆమేన్, హల్లెలూయా. సాక్ష్యం ఇవ్వాలంటే కొంతమంది ముందైనా మనము క్రీస్తు కొరకై నిలబడాలి అంటే మహాశక్తి మనలో ఉండాలి. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో లేకపోతే మనము మంచి పనులు చేయడానికి ప్రయాసపడలేము. కనబడని విషయాల గురించి మనం ఆలోచించలేము. అంటే ఈ లోక విషయాలు కాదు, గతించిపోని పరలోక వస్తులపై మన ఆలోచన మనం నిలుపుకోలేము అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ మహాశక్తిని మనం రోజు పొందుకోవాలంటే మనం ఇలా ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ దేవా, ఆనాడు అపోస్తుల మీదికి దిగి వచ్చిన తండ్రి, మా మీదికి దిగిరండి తండ్రి, మాకు పరిశుద్ధాత్మని ఒసగండి. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరుకి ముగ్గురు వ్యక్తులైనప్పటికీ స్వభావము ఒక్కటే. అందుకే మనం ఎవరిని పిలిచినా తండ్రి అని పిలిచినా దేవుడు పలుకుతాడు, యేసయ్య అని పిలిచినా దేవుడు పలుకుతాడు, పరిశుద్ధాత్మ తండ్రి అని పిలిచినా మన దగ్గరకు వచ్చి మనల్ని ఆదరిస్తాడు, మన ఆదరణకర్త.